నమస్తే, MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
తిరువూరు నగర పంచాయతీలో డ్రైనేజీలపై అక్రమంగా కట్టిన షాపులను తీసివేయుటకు సమయం కోరిన ప్రజా వ్యాపారస్తులు. కోరిక మేరకు 15 రోజులు గడువు కోరుతూ తిరువూరు డివిజన్ రెవెన్యూ అధికారి మాధవి మరియు మున్సిపల్ కమిషనర్ లోవరాజు వారికి ప్రజల పక్షాన వినతి పత్రములు అందించిన మానవ హక్కుల పరిరక్షణ ప్రజాసమితి ఎన్టీఆర్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ మెహర్ బాబా వాసం, బీసీవై ఎమ్మెల్యే అభ్యర్థి చిరపరపు వెంకటేశ్వరరావు, బహుజన సమాజ్ పార్టీ తిరువూరు కన్వీనర్ పత్తిపాటి మల్లయ్య. అదే సార్, అందుకే అది సార్, ప్రజల పక్షాన ఒక సామాజిక కార్యకర్తగా, జర్నలిస్ట్గా, మానవ హక్కుల పరిరక్షణలో నేను ముందు అనుకున్నాను. ఇండియా జర్నలిస్ట్ ఉంది సార్. కాబట్టి నేను ఒక ప్రజల పక్షాన మీకు ఒక వినతి పత్రం ఇద్దామని వచ్చాను సార్.